అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్తో వచ్చాను. ఎందుకంటే చాలామంది ఇన్ రీసెంట్ డేస్ రిసెషన్ నుంచి, వరల్డ్ వైడ్ రిసెషన్ నుంచి చాలామంది జాబ్స్ కోల్పోవడం అయితే జరిగింది. అండ్ నన్ను చాలామంది అడుగుతున్న విషయం ఏంటి అంటే, సార్ ఎక్కడైనా విదేశాల్లో జాబ్ తెచ్చుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటి అనేది. సో దీని మీద నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేశాను. సింగపూర్లో 15 సంవత్సరాల నుంచి ఉన్న తర్వాత మ్యాసివ్ రీసెర్చ్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందాము అనే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో బేసికల్గా సింగపూర్కు రావాలి అంటే there are different types of visas. So మేజర్గా వచ్చేసి వర్క్ పర్మిట్ మీద రావాలి అనుకుంటే ఎస్ పాస్ అనేది the minimum category అనమాట. సో ఈ మినిమం కేటగిరీలో ఏంటి అంటే, ఎస్ పాస్ మీద ఎవరైనా రావాలి అనుకుంటే ఆ స్కిల్ ప్రొఫైల్ అనేది need not to be very niche, నిష్లో ఉండాల్సిన అవసరం లేదు. అండ్ శాలరీ కూడా ఎక్కువగా పే చేయాల్సిన అవసరం ఉండదు. సో శాలరీ బ్రాకెట్ తక్కువ ఉన్న రోల్స్కు ఎవరైనా రావాలి అనుకుంటే S Pass is the best option. And the second one వచ్చేసి employment pass. So employment pass అనేది కొంచెం niche area and highly paid salaries ఉన్న జాబ్స్కు పనికొస్తుందన్నమాట. For example software sector, IT సెక్టర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జాబ్ కోసం రావాలి అనుకుంటే banking industry is the best industry in the Singapore. So ఇలాంటి వాళ్ళకి ఏంటి అంటే ఎంప్లాయ్మెంట్ పాస్ మీద రావచ్చు. లేదు ఏదైనా కన్స్ట్రక్షన్ జాబ్ సైడ్ కానీ, లేకపోతే షిప్ యార్డ్స్, డాక్ యార్డ్స్, ఈ కైండ్ ఆఫ్ నన్ను చాలామంది అడుగుతున్న జాబ్ రోల్స్ ఏంటి అంటే ఈ ప్లంబింగ్ జాబ్స్. సో ఇలాంటి వాటికి అన్నిటికీ రావాలి అనుకుంటే ఎస్ పాస్ అనేది best option. And IT side banking sector కానీ, లేకపోతే non IT, sorry, IT non banking sector కానీ రావాలి అనుకుంటే employment pass is the best option. And salary range ఎలా ఉంటే బాగుంటుంది సార్ అని చాలామంది అడుగుతున్నారు. సో శాలరీ రేంజ్ విషయానికి వచ్చినప్పుడు అసలు మీరు శాలరీ రేంజ్ గురించి ఇబ్బంది పడాల్సిన విషయమే లేదు. ఎందుకు అంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పాస్ కానీ ఎస్ పాస్ కానీ లాంచ్ చేసేటప్పుడు మినిస్ట్రీ ఆఫ్ మ్యాన్ పవర్ వచ్చేసి స్ట్రాంగ్ కంపాస్ సిస్టమ్ అనేది ఇన్ ప్లేస్లో పెట్టిందనమాట. అంటే ఆ కంపాస్ సిస్టంలో మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మీ స్కిల్స్, మీరు రాబోయే రోల్స్ అన్నీ మెన్షన్ చేస్తే మినిమం క్వాలిఫైడ్ శాలరీ అనేది కంపల్సరీ ఎంప్లాయర్ మీకు ఆఫర్ చేయాలి. అది ఆఫర్ చేయకుండా ఎంప్లాయ్మెంట్ పాస్ కానీ ఎస్ పాస్ కానీ అప్రూవ్ అయ్యే ప్రసక్తే లేదు. సో మీరు ఇక్కడికి రావాలి అనుకున్నప్పుడు ఆ పర్టికులర్ శాలరీ రేంజ్ మీద నెగోషియేట్ చేసుకోండి. ఎందుకంటే ఎంప్లాయర్ మీకు ఆఫర్ చేసే ముందు వాళ్ళు సెల్ఫ్ అసెస్మెంట్ టెస్ట్ అని ఒకటి పర్ఫామ్ చేస్తారు. ఈ ఎస్ఏటి అనేది ఎంఓఎం వాళ్ళు, మినిస్ట్రీ ఆఫ్ మ్యాన్ పవర్ వాళ్ళు ఇచ్చే టూల్ అనమాట. సో ఈ టూల్లో వాళ్ళు మీ డీటెయిల్స్ అన్నీ కీఇన్ చేసిన తర్వాత Your education qualification, employment qualification, the role that you are coming for అన్నీ ఫిల్ చేసిన తర్వాత మినిమం క్వాలిఫైడ్ శాలరీ మీకు ఆఫర్ చేస్తారనమాట. సో దాని మీద మీరు రీసెర్చ్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళని కనుక్కోండి. సో మీ the best way వచ్చేసి మీకు శాలరీ నెగోషియేషన్కు నాకంటే కూడా మీకు లోకల్లో అదే జాబ్ రోల్స్లో పనిచేసే వాళ్ళతో ఈజీగా కనెక్ట్ అయ్యి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం అనేది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లింక్డ్ఇన్. సో అన్ని IT sector కొంచెం niche areas, kind of highly professionals ఉండే ప్లాట్ఫామ్ వచ్చేసి లింక్డ్ఇన్ అనమాట. సో నాన్ IT sector అయితే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీకు తెలిసినటువంటి మీ నెట్వర్క్లో వాళ్ళతో కనెక్ట్ అయ్యి డైరెక్ట్గా శాలరీ గురించి కాకుండా మీరు ఒకవేళ ఒక మంచి ర్యాపో బిల్డ్ చేసుకొని, నాకు ఈ పర్టికులర్ స్కిల్స్ ఉన్నాయి, మీ దాంట్లో ఏవైనా రోల్స్ ఉన్నాయా, మీరు అసలు సింగపూర్కి ఎలా వెళ్ళగలిగారు, నాకు ఒకవేళ అలా రావడానికి అవకాశం ఉందా, ఏదైనా కోర్సెస్ చేస్తే సరిపోతుందా, లేకపోతే ఏదైనా స్పెషలైజ్డ్ సర్టిఫికేషన్స్ కానీ స్కిల్స్ కానీ అవసరమా. ఎందుకంటే ఇక్కడ ఈవెన్ ఈ ప్లంబింగ్ జాబ్స్ కానీ టీచర్ జాబ్స్ కానీ లేకపోతే మీరు చూసినటువంటి lot of other jobs, basically I mean non IT sector I'm talking about, pharmaceuticals కానీ తర్వాత కన్స్ట్రక్షన్ కానీ ఇవన్నీ కూడా స్పెషలైజ్డ్ సర్టిఫికేషన్స్ అయితే కావాలన్నమాట. సో ఇండియాలో నాకు తెలిసినంత వరకు చెన్నైలో చాలా ఉన్నాయి. అండ్ మీరు జెన్యూన్ కన్సల్టెంట్స్ను ఐడెంటిఫై చేసి అక్కడ కోర్సెస్ చేసి వస్తే ఈజీ అవుతుంది. దానికి ఏంటంటే ఆల్రెడీ వాళ్ళ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మీకు రెఫరెన్స్ ఇస్తే అది easiest process to identify the genuinity of the consulting services అనమాట. అండ్ తర్వాత సేవింగ్స్, ట్యాక్సేషను. సో ట్యాక్సేషన్ విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ ఐరాస్ సింగపూర్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దాంట్లో మీకు సింపుల్ ట్యాక్స్ క్యాల్కులేటర్ ఉంటుంది. మీకు ఇచ్చే బేసిక్ శాలరీని దాంట్లో ఎంటర్ చేస్తే మీరు కట్టవలసిన యాన్యువల్ ట్యాక్స్ అనేది సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. That's as easy as that. So మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ పాస్, ఎస్ పాస్ల గురించి అయితే go to MOM website or మీరు a self assessment test MOM అని సెర్చ్ చేసి దాంట్లో మీరు మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఎంతవరకు శాలరీ ఆఫర్ చేయొచ్చు అనేది మినిమం శాలరీ తెలిసిపోతుంది. అండ్ సెకండ్ వచ్చేసి ట్యాక్సేషన్, మీకు ఎంత కటింగ్స్ ఉంటాయి అనే దానికి వచ్చేలోపు ఐరాస్, ఐఆర్ఏఎస్, ఐరాస్ సింగపూర్ అని కొట్టేసి దాంట్లో ట్యాక్స్ క్యాల్కులేటర్లో మీరు మీ బేసిక్ శాలరీ ఎంటర్ చేస్తే మీరు ఎంత ట్యాక్స్ పే చేయాలి యాన్యువల్గా అనేది తెలిసిపోతుంది. ఇక ఎక్స్పెన్సెస్ విషయానికి వస్తే, సో ఎక్స్పెన్సెస్ అనేది డిపెండ్స్ అనమాట. అంటే మ్యారీడ్ అనుకోండి, ఇక్కడ ఫుల్ హౌస్ రెంట్కి తీసుకోవాల్సి వస్తుంది, కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అండ్ కొంతమంది ఈవెన్ మ్యారీడ్ కూడా టూ కపుల్ షేర్ Two bedroom flat, three bedroom flats అంటారు. అది డిపెండ్స్ అనమాట, మీ లైఫ్ స్టైల్, మీ ఎక్స్పెన్సెస్ మీద ఆధారపడి ఉంటుంది. సింగపూర్ కూడా అనదర్ హైదరాబాద్ లాగా అనమాట. అంటే మీరు ఎక్కడ స్పెండ్ చేయాలి మనీ అనేది మీ ఇష్టం. సో మీరు హైలీ అంటే మంచి లగ్జరియస్ కాండోమినియమ్స్ అంటారు, లగ్జరియస్ అపార్ట్మెంట్స్ ఉంటాయి కాండోమినియమ్స్ లాగా, and at the same time HDBs ఉంటాయి, and at the same time shared accommodations ఉంటాయి. So there are different types of accommodations available. So ఇక్కడ మేజర్గా మీకు వచ్చే ఎక్స్పెన్స్ వచ్చేసి అకామిడేషనే. సో తిండికి తర్వాత తిరగడానికి చాలా తక్కువ ఖర్చు వస్తుంది, ఎందుకంటే మ్యాక్సిమం గ్రోసరీస్ అన్నీ కూడా ఇండియా నుంచే ఇంపోర్ట్ అవుతాయి. And India of course like చుట్టుపక్కల Malaysia, Thailand, whatever Asian countries అనుకోవచ్చు. సో అవన్నీ కూడా మీకు తక్కువ ధరలో దొరుకుతాయి. అండ్ తర్వాత వచ్చేసి transportation, world's best public transportation అనేది మీకు సింగపూర్లో ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికైనా కనెక్టివిటీ అనేది విత్ ఇన్ ఫ్యూ డాలర్స్లో వెళ్ళిపోవచ్చు. సో కాబట్టి మీకు సేవింగ్స్ వైజ్ మేజర్ ఎక్స్పెన్స్ వచ్చేది ఒకవేళ మ్యారేజ్ అయ్యింటే ఫుల్ అకామిడేషన్ తీసుకోవడానికి, మ్యారీడ్ అయ్యి కిడ్స్ ఉంటే కిడ్స్ ఎడ్యుకేషన్కు, this is very important, ఎందుకంటే కిడ్స్ ఎడ్యుకేషన్ కూడా చాలా ఎక్కువ ఖర్చు ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి మెడికల్ ఎక్స్పెన్సెస్, మీకు ఇన్సూరెన్స్ అనేది కూడా ప్రాపర్గా నెగోషియేట్ చేసుకోండి ఎంప్లాయర్తో. అండ్ ఈ మూడు వచ్చేసి బాగా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అండ్ రెగ్యులర్ గ్రాసరీస్ కానీ లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో ఇది కూడా మీరు ఆన్ అండ్ యావరేజ్ ఎంత అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. మేం బ్యాచులర్స్గా వచ్చినప్పుడు $800లో కూడా కంప్లీట్ మంత్ సర్వైవ్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ ఇప్పుడు కొంచెం ఎక్స్పెన్సెస్ కానీ లేకపోతే ఇవి పెరిగాయి కాబట్టి సో నేనేమంటున్నా అంటే ఒక 1200, 1300 దాకా ఒక బ్యాచులర్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఒకవేళ మీరు ఫ్యామిలీతో వస్తున్నట్లయితే మాత్రం kids education most importantly, schools అవన్నీ చూడండి, ఇది అక్కడ మీకు ఎంత పడుతుంది అనేది కనుక్కోండి కిడ్స్కు. తర్వాత వచ్చేసి యాజ్ ఏ ఫ్యామిలీ మీరు ఫుల్ యూనిట్ రెంట్కి తీసుకోవాలనుకుంటే 2 బెడ్రూమ్, 3 బెడ్రూమ్ అవన్నీ కూడా ఎంత పడుతున్నాయని చూసుకోండి. ఎందుకంటే కాండోమినియమ్స్లో మీకు 4,500 to 5,000 rent ఉండేవి కూడా ఉన్నాయి. అండ్ 3,900కు సింపుల్ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుంది మీకు ఎక్కడ కాండోమినియంలో. అదే హెచ్డిబి విషయానికి వస్తే మీకు 2,000, 2,500, 3,000 డిపెండ్స్ అనమాట. మీరు ఎంత ఏ లొకేషన్లో తీసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. సో ఎప్పుడైనా సరే ఈ అకామిడేషన్ తీసుకునేటప్పుడు go to the extreme end of the city అనమాట. అంటే సిటీకి దగ్గరలో తీసుకోవద్దండి. ఇటు సైడ్ వస్తే ప్యాసరీస్, ట్యాంపనీస్ లాంటి ప్లేసుల్లో మీకు most of the residential areas ఉంటాయి, కొంచెం రెంటల్ కూడా మీనింగ్ఫుల్ ఉంటుంది. అటు వెళ్తే జురాంగ్ ఈస్ట్ కంప్లీట్గా. సో ఇలా కొంచెం ఎక్స్ట్రీమ్ మీ ఆఫీస్ లొకేషన్ను బట్టి తీసుకుంటే మీకు ఎక్స్పెన్సెస్ కూడా తగ్గుతాయి. అండ్ దానికి తగ్గట్టు మీరు స్కూలింగ్ కూడా ప్రాపర్గా రీసెర్చ్ చేసే రండి. ఒకవేళ బ్యాచులర్ అయితే మాత్రం షేర్డ్ అకామిడేషన్ ప్రిఫర్ చేయండి. షేర్డ్ అకామిడేషన్ అనేది కామన్ ప్రాక్టీస్ ఇక్కడ, మీరు ఏం వరీ కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా మంచి ఏజెంట్ను పట్టుకోగలిగితే మీకు షేర్డ్ అకామిడేషన్ కూడా దొరుకుతుంది. సో మేజర్గా మీరు చూడాల్సింది ఏంటి అంటే 4 things. Number 1, Cash inflows. Cash inflows అంటే మీ శాలరీ. శాలరీ మెజర్కి వచ్చేసి the best way వచ్చేసి self assessment test MOM, SAT MOM అని కొడితే మీకు క్యాల్కులేటర్ వచ్చేస్తుంది. మినిమం వేజెస్ మీరు ఎంతవరకు ఎలిజిబుల్ అనేది మీ కంప్లీట్ క్వాలిఫికేషన్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఇన్పుట్స్ లాగా మీకు తెలిసిపోతుంది. Second, taxation. Taxation వచ్చేసి ఐరాస్లోకి వెళ్తే ట్యాక్సేషన్ చాలా తక్కువ. మళ్ళీ చెప్తున్నాను, సింగపూర్లో taxation compare to US, UK చాలా తక్కువ. In fact compare to India చాలా తక్కువ. సో మీరు వరి కావాల్సిన అవసరం లేదు. But anyway, to be safe, మీరు ఒకసారి ఐరాస్ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆ ట్యాక్స్ క్యాల్కులేటర్లో మీ బేసిక్ శాలరీ ఎంటర్ చేస్తే ట్యాక్సేషన్ ఎంతో తెలిసిపోతుంది. అండ్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి నేను అన్నట్లు మీరు షేర్డ్ అకామిడేషన్లో ఉండాలా, ఇండివిజువల్ యూనిట్ తీసుకోవాలా, లేకపోతే ఆ ఇండివిజువల్ యూనిట్లో కూడా హెచ్డిబి తీసుకోవాలా, కాండోమినియం తీసుకోవాలా. హెచ్డిబి అంటే మామూలు గవర్నమెంట్ అపార్ట్మెంట్స్ టైపు, కాండోమినియం అంటే private with all the amenities, swimming pool, gym, everything will be there. And there దాంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాండోమినియమ్స్ ఉంటాయి. సో ఇది ఎక్కడ తీసుకోవాలనే దాన్ని బట్టి రీసెర్చ్ చేసి తీసుకోండి. అండ్ అది కూడా మీరు సిటీ సెంటర్లో కాకుండా సిటీ కొంచెం దూరంలో తీసుకుంటే రెసిడెన్షియల్ ఏరియాలలో తక్కువ పడుతుంది. అండ్ ఇక్కడ నుంచి మీరు ఎట్ మ్యాక్స్ ఎనీ ఎండ్ నుంచి మీరు సిటీ సెంటర్కు రీచ్ అవ్వడానికి 35 minutes to 40 minutes పడుతుంది, అండ్ మ్యాక్స్ వన్ అవర్. అంటే ఒకవేళ బస్ కనెక్టివిటీ అది ఇది వాకింగ్ అంతా ఉంటే కూడా వన్ అవర్లో మీరు వెళ్ళిపోతారు. సో మీ అదేం పెద్ద డిస్టెన్స్ కాదు. అండ్ ఆబ్వియస్లీ అది పెద్ద ఏమంటారు, ఎఫర్ట్ పెట్టాల్సిన విషయం కూడా కాదనమాట. అండ్ అదొకటి. అండ్ తర్వాత వచ్చేసి యాజ్ I said like ఫ్యామిలీతో వస్తున్నట్లయితే, ఒకవేళ పిల్లలు ఉన్నట్లయితే ఈ ఎడ్యుకేషన్ది కూడా కంపల్సరీ మీరు ఫోకస్ చేయండి. అండ్ బాగా రీసెర్చ్ చేసిన తర్వాత ఎడ్యుకేషన్కి ఎంత ఖర్చు అవుతుంది, ఎందుకంటే కొన్ని స్కూల్స్లో starts from 1,000 Sing dollars and sometimes it's goes to the $2,000 to $3,000 as well. అది డిపెండ్స్ ఆన్ ఏ స్కూల్ మీరు చూస్ చేసుకుంటారని. అండ్ తర్వాత ఈ transportation, buses and obviously extra curricular activities ఇవన్నీ కూడా యాడ్ ఆన్ అవుతాయి. సో ఇవన్నీ కొంచెం క్యాలిక్యులేట్ చేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి మెడికల్ ఎక్స్పెన్సెస్. నేను అన్నట్లు మీరు వచ్చిన వెంటనే ఇన్సూరెన్స్ తీసుకోండి. అండ్ ఆబ్వియస్లీ మీ ఎంప్లాయర్ను కూడా the best medical ఇన్సూరెన్స్ను ఇమ్మని అడగండి. అది మీకు చాలా సేవింగ్స్. ఎందుకంటే మీరు మోస్ట్ ఆఫ్ the times స్మాల్గా చిన్న చిన్న సిక్ అయినప్పుడు కూడా వెళ్తే $50 వరకు ఈజీ ఖర్చు అవుతుంది. ఆ $50 మీకు మెడికల్ ఎక్స్పెన్సెస్ ఇన్సూరెన్స్లో కవర్ అయితే it will be lot of savings అనమాట. సో కాబట్టి అది కూడా ఇంపార్టెంట్. అండ్ మేజర్ ఏదన్నా వచ్చింది అంటే మాత్రం you need to get ready for that. So other than that, Singapore వచ్చేసి బెస్ట్ ప్లేస్. ఖచ్చితంగా మీరు ఒకవేళ అవకాశం అంటూ వచ్చి మీకు అన్ని రకాలుగా బాగుంది అనుకుంటే, రికమెండ్ చేస్తారా అంటే ఖచ్చితంగా వచ్చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అండ్ లాంగ్ టర్మ్లో ఎలా ఉంటుంది అంటే చాలామందికి పిఆర్స్ అయితే ఇప్పుడు కానీ అంటే మరీ అంత ఈజీగా ఇవ్వట్లేదు. మేము వచ్చినప్పుడు అయితే నేను 2008లో వస్తే 2009లోనే నాకు పిఆర్ ఇచ్చేసారు. కానీ ఇప్పుడైతే టఫ్ ఉంది. And at the same time earnings wise చూసుకుంటే మాత్రం it's a good place. మీరు ప్రాపర్గా నెగోషియేట్ చేసుకొని మంచి శాలరీతో వస్తే మాత్రం ఎర్నింగ్స్, సేవింగ్స్ బాగానే ఉంటాయి. అండ్ లాంగ్ టర్మ్కి వచ్చేసి పిఆర్ అనేది that depends అనమాట. ఒక్కొక్క ప్రొఫైల్, అది ప్రొఫైల్ టు ప్రొఫైల్ వేరీ అవుతుంది. పిఆర్ అంటే పర్మనెంట్ రెసిడెంట్. సో అది కొంచెం టైం పట్టే ప్రాసెస్సే. అది కూడా ఆలోచించుకొని మీరు డెసిషన్ తీసుకోండి. సో మీకు ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
Thank you for watching this video. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికి యూజ్ అవుతుందన్నా సరే వాళ్ళతో షేర్ చేసుకోండి. అది షేర్ చేసుకోవడం వలన నాకు కూడా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే కొద్దీ ఎక్కువ మందికి బెనిఫిట్ ఉంటుంది. అండ్ ఆబ్వియస్లీ యూట్యూబ్ కూడా ఈ వీడియోను ఇక రీచ్ అనేది పెరుగుతూ వస్తుందన్నమాట. సో ఆ విధంగా నాకు కూడా బెనిఫిట్ ఉంటుంది దాంట్లో. మీరు షేర్ చేయడం వల్ల ఓన్లీ మీ ఫ్రెండ్స్కే కాదు, నాకు కూడా బెనిఫిట్ ఉంటుంది, అది కూడా చెప్తున్నాను. And like, share, comment. Comment వచ్చేసి మీకు ఏదైనా స్పెసిఫిక్ క్వశ్చన్ ఉంటే కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చినాను. ఒకవేళ ఏదైనా స్పెసిఫిక్ ఎక్కడైనా మీరు స్టక్ అయినట్లు అనిపించినా, ఏదైనా క్వశ్చన్ మీకు ఆన్సర్ దొరకకపోతే కమెంట్ సెక్షన్లో రాయండి, నేను ఖచ్చితంగా దానికి ఆన్సర్ ఇస్తాను. సో నేను మీ సుగురు, ప్రపంచ యాత్రికుడు, సైనింగ్ ఆఫ్.